నమస్తే, welcome to hmtv digital. రిజర్వేషన్ల అంశం బంగ్లాదేశ్ను నిప్పుల కుంపటిగా మార్చడంతో షేక్ హసీనా ప్రధాని పీఠం నుంచి దిగిపోయి భారత్లో ఆశ్రయం పొందుతున్నారు. అయితే ఆమెను దించేయడం ప్లాన్ ప్రకారం జరిగిన కుట్రే అని ఆ దేశ తాత్కాలిక సారథి నోబెల్ గ్రహీత మహమ్మద్ యూనస్ సంచలన వ్యాఖ్యలు చేశారు. అమెరికా పర్యటనలో భాగంగా ఆయన ఈ విధంగా స్పందించారు. క్లింటన్ గ్లోబల్ ఇన్స్టిట్యూషన్ వార్షిక సమావేశంలో ఆయన ప్రసంగించారు. ఈ సమావేశంలో అక్కడ అమెరికా అధ్యక్షుడు జో బైడెన్, మాజీ అధ్యక్షుడు బిల్ క్లింటన్ ఉన్నారు. యూనస్ మాట్లాడుతూ విద్యార్థి నాయకులు బంగ్లాదేశ్కు కొత్త రూపు తీసుకొచ్చారని కొనియాడారు. హసీనాను పదవి నుంచి దింపే కుట్ర వెనుక ఎవరున్నారో బయటకు రాలేదు, కానీ మహఫూజ్ అబ్దుల్లా పాత్ర ఉండొచ్చంటూ పరోక్షంగా వ్యాఖ్యానించారు. ఇదంతా యాదృచ్ఛికంగా జరిగింది కాదని, ఒక ప్రణాళిక ప్రకారం జరిగిందని తెలిపారు. ఇదిలా ఉంటే హసీనాను దించే కుట్రలో విదేశీ హస్తం ఉందని వార్తలు వచ్చిన సంగతి తెలిసిందే. అందులో అమెరికా పేరు కూడా వినిపించింది. పదవి నుంచి దిగిపోవడానికి ముందు మేలో హసీనా చేసిన ప్రకటన కూడా అందుకు కారణమైంది. బంగ్లాదేశ్కు చెందిన సెయింట్ మార్టిన్ దీవ్లో వైమానిక స్థావరం ఏర్పాటు చేసుకోవడానికి ఒక దేశానికి అనుమతిస్తే తన ఎన్నిక సాఫీగా జరిగేటట్లు చేస్తామని ఆఫర్ ఇచ్చిందన్నారు దాని సారాంశం. అయితే ఈ ప్రకటన ఒక్కసారిగా ప్రపంచ దృష్టిని ఆకర్షించింది. అమెరికానే ఆ దేశమై ఉంటుందని ప్రచారం జరిగింది. మరోపక్క అలాగే ఈ ఏడాది జనవరిలో జరిగిన బంగ్లా ఎన్నికలు స్వేచ్ఛగా పారదర్శకంగా సాగలేదని గతంలో అమెరికా విదేశాంగ శాఖ వ్యాఖ్యానించింది. ఇదిలా ఉంటే ప్రస్తుతం తాత్కాలిక సారథి యూనస్కు మొదటి నుంచి అగ్రదేశంతో సత్సంబంధాలు ఉన్నాయి.